Hi viewers, హైదరాబాద్లో కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకి కానీ ఎమరాల్డ్ మిఠాయి షాపు అంటే అందరికీ తెలుసు. విజయరామ్ అని ఆర్గానిక్ ఫార్మింగ్ను ప్రమోట్ చేస్తూ గోమూత్రంతో వ్యవసాయం ఎలా చేయాలని చెప్తూ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండ్ మట్టి గణపతులు ఇలా వీటన్నింటికి సంబంధించి ఓ రకంగా సామాజిక ఉద్యమకారుడు కూడా అనొచ్చు ఆయన్ని. నేను ఇప్పటికైనా తప్పట్ను, జరిగిన దానిలో నిజమెంత అబద్ధమెంత ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. బట్ న్యూస్ ఏదైతే అది నేను ముందుకు ఇస్తూ ఉన్నా. ఈయన PawanKalyan కూడా చాలా సన్నిహితులు. మొన్నటికి మొన్న పిఠాపురంలో PawanKalyan గారిని కలిసి మట్టి గణపతుల యొక్క విశిష్టత చెప్పి పర్యావరణం ఎలా కాపాడుకోవాలి ఏంటని ఆ వేలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీడియాలో కూడా వచ్చారు ఈ విజయరామ్. ఈ విజయరామ్ గారి మీద గతంలో బోల్డెన్ ఆర్టికల్స్ వచ్చాయి, చాలామంది ఇంటర్వ్యూలు చేశారు, ఎన్నో సభలు సమావేశాలు ఈయన ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈయనది లోయర్ ట్యాంక్ బండ్లో ఇందిరా పార్క్కి ముందుండిద్ది అనమాట. ఎమరాల్డ్ మిఠాయి షాప్ అని ఒకటి ఉంటుంది. ఇది ఎంత ఫేమస్ అంటే హైదరాబాద్కి ఎవరైనా అఫీషియల్స్ వచ్చారు అంటే విదేశ విదేశాల నుంచి అక్కడ ఆర్గానిక్ స్వీట్స్ దొరుకుతాయి, కెమికల్స్ లేనటువంటి ముడి సరుకులతో అక్కడ స్వీట్లు తయారు చేస్తారు, రేటు ఎక్కువైనా సరే the best అవి అక్కడి నుంచి తీసుకురండి రా అంటారు. మీరు నమ్ముతారా లేదో, కాకినాడ నుంచి వస్తున్నప్పుడు కాజా తీసుకురారని ఎలాగైతే చెప్తారో, హైదరాబాద్ నుంచి ఎవరైనా ఊరు వెళ్తున్నారంటే ఆ ఇందిరా పార్కు చుట్టుపక్కల వాళ్ళని ఎమరాల్డ్ స్వీట్ షాప్ మిఠాయి షాప్ నుంచి తీసుకురారా అంటారనమాట. అంత ఫేమస్ అది. నిన్న ఫుడ్ సేఫ్టీ అధికారులు ఫుడ్ సేఫ్టీ అండ్ వీల్స్ అన్నట్టుగా వెళ్ళి అన్ని చెకింగ్లు చేస్తున్నారు. హోటల్స్ ఏంటి, రెస్టారెంట్లు ఏంటి, బార్లు ఏంటి, పీజీ హాస్టల్స్ మొత్తం. అలా ఈ ఎమరాల్డ్ స్వీట్ షాప్ దగ్గర కూడా వెళ్ళేప్పుడు ఓకే అండి ప్లీజ్ గో వెళ్ళి మీరు అన్ని చెకింగ్ చేసుకోవచ్చండి, మేము అసలు ఏ తప్పు చేయలేదంటే షాప్లో చెప్పారు. లోపలికి వెళ్ళారు. వెళ్ళగానే దుర్గంధం ఏంటి అన్నప్పుడు ఆ కిచెన్లో ఎలుకలు పందికొక్కులు తిరుగాడుతూ ఉన్నాయట. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే రోజుల తరబడి నిల్వ ఉంచినటువంటి పాలు, పెరుగు, పన్నీరు ఉన్నాయట. ఏవైతే వీళ్ళు ఫుడ్ తెచ్చున్నారో వాటి మీద సరైనటువంటి దాన్ని ఏం చెప్పాలి, క్వాలిటీ రిలేటెడ్ ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళుగా ఫుడ్ హ్యాండ్లర్స్ అనేది అంటారు చూసారు, అవి లేవట. వీళ్ళు వాటర్ ఏవైతే తీసుకొస్తున్నారో వాటి మీద లేబుల్స్ లేవట. అండ్ 60 కేజీలు బెల్లం, వీళ్ళు ఏదైతే ఆర్గానిక్ బెల్లం అని చెప్తారో అది కెమికల్స్ కలిపిన బెల్లం అట. 3 కేజీలు నాణ్యత కలిగినటువంటి జీడిపప్పు మేము వాడతామని చెప్తారు కదా, అది వచ్చేసి మొత్తం పాడైపోయి ఉందట.
ప్రజెంట్ న్యూస్లో వస్తున్నది కానీ ఫుడ్ డిపార్ట్మెంట్ చెప్తుంది కానీ ఇవి. బట్ ఇప్పటికీ ఈ ఎమరాల్డ్ మిఠాయి షాప్ వాళ్ళు విజయరామ్ గారి యొక్క పేరు చెడగొడతానికి కొంతమంది వాంటెడ్గా చేస్తున్నది ఇది. ఆల్రెడీ వాళ్ళు ఏవైతే శాంపిల్స్ కలెక్ట్ చేశారో అవన్నీ కూడా ఫుడ్ ల్యాబ్కి పంపించారు. మాకు నోటీసులు ఇచ్చారు తప్ప మా మిఠాయి షాప్ ఏం సీజ్ చేయలేదు, పుకార్లను నమ్మవద్దు, మేము క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం మేము ఉన్నది చెప్పున్నాం ఇక్కడ, అండ్ వాళ్ళకు నోటీసులు ఇచ్చాం, ఏంటి అసలు ఏమంటాం ఏంటి అపశుభ్రంగా, అండ్ ఈ ఫుడ్ శాంపిల్స్ ఏవైతే మేము పంపించున్నామో ఎక్కడికి ల్యాబ్ నాజర్లో ఫుడ్ ల్యాబ్, then అక్కడి నుంచి ఇందులో కల్తీ ఉన్నాయా, కెమికల్స్ కలిపి ఉన్నాయా, నిజమెంత అబద్ధం ఎంత, వాళ్ళు చెప్తుంది ఏంటి, ఇక్కడ వాళ్ళు చేస్తున్నది ఏంటి, ఇవన్నీ వచ్చాక అప్పుడు వాళ్ళు అసలు విషయాలు తెలుసు. ఇప్పుడైతే మాత్రం వాళ్ళు 60 కేజీల బెల్లం, కెమికల్ బెల్లం, 3 కేజీల జీడిపప్పునైతే సీజ్ చేసామని చెప్తున్నారు. మిగతా శాంపిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసి ఫుడ్ ల్యాబ్ పంపామని అంటున్నారు. ఇక్కడ వీళ్ళని వెనకేసుకురాను, నేను ఎమరాల్డ్ మిఠాయి షాప్ని వెనకేసుకురాను, కానీ ఈ కిచెన్ అనే ఉన్నాయి చూశారు, వాళ్ళు బయటికి ఎంత గొప్పగా కనిపిస్తూ ఉన్నా కిచెన్ విషయానికి వచ్చేటప్పటికి 99.999% ఫెయిల్ అవుతున్నారండి. ఆ ఫ్రిడ్జ్లో నిల్వ ఉండటం కావచ్చు, ఆ కిచెన్ వచ్చేసి శుభ్రత లేకపోవటం కావచ్చు, ఇదే సమస్య ఎక్కడికి వెళ్ళినా సరే. సో ఇప్పుడు ఎమరాల్డ్ మిఠాయి షాపుకు సంబంధించి విజయరామ్ గారికి క్రెడిబిలిటీ పోతుందా, లేదు మేము కరెక్ట్గా ఉన్నామని చెప్పేసి వాళ్ళే మొత్తం ఫోటోలు వీడియోలు అవన్నీ తీసి రిలీజ్ చేస్తారా? ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫుడ్ శాంపిల్స్ తీసుకెళ్ళున్నారు కాబట్టి దాంతో రిజల్ట్ వచ్చాక అప్పుడు వీళ్ళు మాట్లాడతారు. Let's wait and see.